ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. మాకంటే శ్రేష్ఠులు, మాకంటే విద్యావంతులు, మాకంటే ధనవంతులు, మాకంటే అందమైన వారు ప్రభువా, ఈ దినము చూడలేక అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతివంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలము నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీవు ఇచ్చినటువంటి దినమును బట్టి నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినమును నా ప్రభువా, నీకు ఇష్టమైన బిడ్డలుగా, నీ బిడ్డలుగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా జీవించటానికి మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ సమయమున నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రార్థించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. నా దేశాన్ని కాపాడండి అయ్యా, నా దేశ ప్రజలందరినీ కాపాడండి ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టి ప్రభువా, మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. పసిబిడ్డలందరినీ కాపాడండి, ఆరోగ్యముతో నింపి నీ కాపుదలని భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. చదువుకుంటున్న బిడ్డలందరికీ తోడై ఉండండి. వారి మార్గంలోని కాపుదలని భద్రత దయచేసి వారి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా.
యవ్వన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారి చదువుల్లో సహాయం చేయండి. వారు చేసే ప్రతి పనుల్లో కూడా మీరే తోడయుండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. దూర ప్రాంతాన్న చదువుకుంటున్న బిడ్డలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ఉద్యోగాలలో మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరు ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి. నీకే స్తోత్రములు ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీవు ఇచ్చినటువంటి ఉద్యోగాలను బట్టి కృతజ్ఞత కలిగి జీవించే కృపను దయచేయండి. దినదినము కూడా వారి ప్రయాణాలలో మీరే సహాయం చేసి నడిపించండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి ప్రభువా. మీరే కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను ప్రభువా. వారి ప్రసవ దినముల్లో మీరే తోడై ఉండండి ప్రభువా, సహాయం చేయండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారు తండ్రి. ఎంతోమందికి సంతానం లేక నిరాశలో నిస్పృహలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరు దర్శించమని అడుగుచున్నానయ్యా. హన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారి యొక్క గర్భఫలాలను తెరవండి ప్రభువా. వారి జీవితాలలో సంతోషాన్ని ఆనందాన్ని పుట్టించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి. ప్రతి కుటుంబాలలో మీరే ఉండి నడిపించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు ప్రభువా. విడిపోయి బ్రతుకుచున్నటువంటి భార్యాభర్తల గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, వారిని మరలా కలిసి జీవించటానికి నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. వారి జీవితాలలోని సహాయాన్ని దయచేసి నెమ్మది, శాంతి, సమాధానము, సంతోషాన్ని వారి జీవితాలలో మీరు అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి ప్రభువా. నీ కృపలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మీరే కాచి కాపాడండి, ఆరోగ్యంతో నింపండి, వారు చేసే ప్రతి పనుల్లో తోడయండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. ప్రయాణికులందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దినదినము కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేసి నడిపించండి ప్రభువా. వారి వాహనాల చుట్టూ మీరే ఉండండి ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. ప్రతి వాహనాన్ని నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరే ఉండి నీ సమయోచితమైన జ్ఞానము చేత నడిపించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. పరిపాలిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి నీ న్యాయమైన పరిపాలన అనుగ్రహించండి ప్రభువా. నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ఎటువంటి అడ్డులు లేకుండా ప్రభువా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. విశ్వాసుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. బలపరచండి తండ్రి, నీ కృపలో నడిపించుకోండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. నీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి. నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి ప్రతి అవసరతలు, అక్కరతలన్నీ కూడా నీ నామములో తీర్చి మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన అనేకమైన పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి, ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, మీరు దీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకుంటున్న దంపతులను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా నీకు ఆపదలని భద్రత దయచేసి ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.